మహేష్ గారు ఏదో సత్కారం అంటే వచ్చారు కానీ మాకు పొద్దున్న నుంచి ఎక్సర్సైజ్ చేయలేదు, ఈరోజు ఎక్సర్సైజ్ చేయించారు అందరితో. మహేష్ అంటే గాజువాక ఆర్యవైశ్య సంఘం అంటే స్వర్గీయ బెల్లాల సత్యానందం గారే మాకు వస్తారు. ఆయనతో నా అనుబంధం నాకు ఇప్పటిది కాదు, గత పది పన్నెండు ఏళ్ళుగా ఆయనతో అనుబంధం. మా మా గురువు గారు టీజీ వెంకటేష్ గారితో వారికి ప్రత్యేక అనుబంధం ఉంది. అలాగే వారి శిష్యుడు వాళ్ళ అబ్బాయి, వాళ్ళ శిష్యుడు వాళ్ళ అబ్బాయి వెంకటబాబు గారు కానీ వాళ్ళ శిష్యుడు మహేష్ గారు కానీ మాకు చాలా ఆత్మీయంగా అనుబంధంగా ఉంటారు. పెద్దలు గౌరవనీయులు కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర గారు, వేదిక పైన చాలా మంది పెద్దలు ఉన్నారు. అందరికీ వేదిక ముందర కూడా చాలా మంది పెద్దలు ఉన్నారు, సోదరి మనులు ఉన్నారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కూడా మొదటి వరుసలో ఉంటుందని చెప్పడంలో ఎలాంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే వాళ్ళు చేసే కార్యక్రమాలు అద్భుతంగా ఉంటాయి, ఎంతో కమిట్మెంట్తో సిస్టమేటిక్ గా క్రమశిక్షణతో చేస్తారు. నిజంగా కూడా వారి కార్యక్రమం అంటే ఎన్ని పనులున్నా ఎన్ని కార్యక్రమాలున్నా వదిలిపెట్టుకొని ఈ కార్యక్రమానికి ఖచ్చితంగా ప్రాధాన్యత ఇస్తూ వస్తాము. అలాగే మన కులదైవం, మన ఆరాధ్య దైవం వాసవి మాత, వాసవి మాత నుంచే మనం త్యాగాలతో కూడిన మనం నేర్చుకున్నాము. ఆమె యొక్క గుండ ప్రవేశం చేసి మనకంతా కూడా త్యాగ నిరతిని నేర్పింది. ఆమె త్యాగ నిరతిని మనము ఫాలో అవుతూ మరి సమాజ సేవ, దాతృత్వం, దయాగుణం, దైవభక్తి, పాపభీతి ఇవన్నీ కూడా వినయం, విధేయత, మంచితనం, మర్యాద ఇవన్నీ కూడా మన మన బ్లడ్ లో, మన రక్తంలో, మన తల్లి ఆశీస్సులతో మనకందరికీ కూడా వచ్చాయి. మనమందరం కూడా ఎప్పుడైనా కూడా మనం ఒకరికి మార్గదర్శకంగానే ఉంటాం కానీ ఒకరికి హామ్ చేసే వ్యక్తులు కాదు మన ఆర్యవైశ్యులు. సేవ సేవా తత్పరతలు కానీ సేవా నిరతులు కానీ మనం ఎప్పుడు ముందు వరుసలో ఉంటాము. ఎక్కడ ఏ ఉపద్రవం వచ్చినా, ఎక్కడ ఏ ఇబ్బంది సమాజంలో జరిగినా ఆర్యవైశ్యులు ముందుండి మరి సమాజ సేవలో తమ వంతు సహాయ సహకారాలు అందించడంలో ముందుంటారని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అలాగే మరి రెండు వేల ఇరవై ఆరు పెద్దలు పూజ్యులు టీజీ వెంకటేష్ గారి ఆశీస్సులతో నేను మీ అందరి ముందు కూడా నేను అధ్యక్షుడిగా ఉంటానని మీ అందరూ కూడా ఆశీర్వదించాలని మీ అందరూ పెద్ద మనసుతో నన్ను ఆశీర్వదించి ఆ స్థానంలో కూర్చోబెడితే నేను కూడా మహాసభ యొక్క పూర్వ మహాసభ యొక్క రూపురేఖలు మార్చి మరి పూర్వ వైభవం తీసుకొస్తానని చెప్పేసి కూడా నేను కోరుతున్నాను. మహాసభను చాలా పటిష్టత చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మా మారుతున్న కాలానుగుణంగా మనం కూడా మారుతున్న కాలానుగుణంగా పరిస్థితులకు అనుగుణంగా మహాసభలో అనేక మార్పులు.
రెండు రోజుల ముందే మహేష్ పెంటాకి ఫోన్ చేసి రాష్ట్రంలో ఉన్న ఆర్యవైశ్య సోదరులందరినీ ఏకకంఠంగా అందరూ ఒకే కావాలి, రేపు రాబోతులో ఏ ఇబ్బంది వచ్చినా, మన వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా, ఇతరులతో గలాటంటే ఏం చేసినా అందరూ సంఘటితంగా ఉంటే మన జోలికి ఎవరు రారు. పోయినసారి ఇంతకుముందు ఎలక్షన్స్ ముందు వైజాగ్ నుంచి స్టార్ట్ చేశాం. ఇప్పుడు మళ్ళా వైజాగ్ నుంచి స్టార్ట్ చేసి వయస్సును మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తిరిగి అందరి సంఘటితంగా ఒకే తాటిపై తేవాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పెద్దలు చాలా మంది వేదిక మీద ఉన్నారు. లక్ష్మయ్య, ఈరోజు మహేష్, పెంటయ్య, చాలా మంది సోదరులు, సోదరీమణులు అందరూ వచ్చారు. చాలా సంతోషం. ఈరోజు చూస్తుంటే ఒక పండగ వాతావరణం. నేను అందరి కలయిక కోసం సంఘటితంగా వయసులంతా ఒకే తాటిపై నిలుస్తాలి అనే ఉద్దేశంతో నేను మా వైజాగ్ నుంచే, ఇక్కడి నుంచే మేము ఐక్యత ఉన్నామంటే అందరి సెలవులు కప్పి మాదంతా ఒకటే మాట, ఒకే తాటిపై ఉండామని నిరూపించాడు మహేష్ ఈరోజు. చాలా సంతోషం. ఎందుకంటే ఇది చాలా అరుదు. ఇంకా నేను ఇంతమందికి ఎప్పుడు ఇంత శాలువ కప్పలేదు. ఫస్ట్ టైం నేను రాజకీయంగా నలభై ఐదేళ్ల నుంచి ఉన్నా. తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి రామారావు నుంచి ఉన్నా. ఇట్లా ఎంతమంది నేను కూడా చేయలేదు రాజకీయంగా. మొట్టమొదటిగా ఇంతమంది సోదరుల బాలస వయసులకు ఇంత శాలువ సత్కరించినందుకు ఆయన ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి స్థానంలో కూర్చున్న వ్యక్తి ఏ రాజకీయ పార్టీ ఉండకూడదు. రాజకీయ పార్టీ నాయకుల మాట కాకుండా ఉండొచ్చు ముందు, కానీ అధ్యక్ష స్థానంలో కూర్చున్న తర్వాత రాజకీయాలకు అనుగుణంగా ఏమి లేకుండా అందరు అన్ని రాజకీయ పార్టీలతో మాట్లాడాలి. అందరి సఖ్యతగా తీసుకొని అందరు సమానంగా చూడే వ్యక్తి అవసరం. మరి ఈసారి ఎన్నికల్లో గత ఐదు సంవత్సరాలు చూసాము, చాలా దుర్మార్గంగా, రౌడీజంగా ఆ రోజు సుబ్బారాయుడు అధ్యక్షుడు ఉన్న స్థానంలో గవర్నమెంట్ మారిన తర్వాత.
ఆత్మీయ కలయికగా ఈ చుట్టుపక్కల గాజువాక పరిసర ప్రాంత ఆర్యవైశ్యులు అన్ని సంఘాలు కూడా, అన్ని సంఘాలు అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులు అందరినీ కూడా పిలవడం జరిగింది. ఇది మహాసభ నుంచి ఇల్లూరు లక్ష్మి గారు విచ్చేస్తున్నారు. కర్నూలు కూడా చైర్మన్ గారైనటువంటి సోమశక్తి వెంకటేశ్వర్లు విచ్చేస్తున్నారు. వారి ఆధ్వర్యంలో ఆత్మీయ కలయికని ఆర్యవైశ్యులందరూ పెట్టడం జరిగింది. రేపు రాబోయే మరి లోకల్ ఎలక్షన్ లో తెలుగుదేశం గవర్నమెంట్ లో వైశ్యులకి ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆ ఇద్దరు పెద్దలు విచ్చేస్తున్నారు. దీనికి విశాఖ జిల్లా అధ్యక్షులు బెల్లాల పెంటబాబు గారు సారథ్యంలో, అలాగే విజయనగరం జిల్లా నాగరాజు గారు, అనకాపల్లి జిల్లా శ్రీనాథ్ మధు గారు, అలాగే మరి ఈ విశాఖ జిల్లా పార్లమెంటు నియోజకవర్గానికి ఈ మధ్య కాలంలోనే మా గోపాలపట్నం వాస్తవ్యులు మా సోదరులు నాగేశ్వరరావు గారికి కోశాధికారిగా ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి ఎక్కువ సంఖ్యలో ఆర్యవైశ్యులందరూ కూడా హాజరవడం జరిగింది. ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మేము రాబోయే రోజుల్లో మా వైశ్యులు సత్తా చాటాలని, వైశ్యుల్లో అందరికీ కూడా అన్ని పార్టీలలో కూడా మాకు సీట్లు ఇవ్వాలని, ఎందుకంటే దేశంలోనే వైశ్యులు మేము ప్రథమ స్థానంలో ఉంటాం. ఏ మంచి పని చేయాలన్నా, ఏ గుడులకి వెళ్ళ గుడులకి వెళ్తే అన్నదానాలు చేయాలన్నా.